అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. శ్రీరామనవమి రోజున నేను ఎలా పూజ చేసుకుంటానో చూపిస్తున్నాను. తోరణాలు కట్టుకుంటానండి ఉదయాన్నే. మామిడి తోరణాలకి శ్రీరామ అని ఇలా రాసుకుని గుమ్మం నిండుగా కట్టుకోవచ్చండి. లేదంటే ఒక ఐదు ఆకులైనా సరే అలా మామిడాకులు కట్టుకోండి. ఎంట్రన్స్లో అయితే నేను కలసం పెట్టుకుని ముగ్గు పెట్టుకుంటాను కదా, అది ఇలాగా ముగ్గు వేసుకున్నాను. వేసుకుని పీట మీద తమలపాకు ఎలాగ ఉందని పెట్టానండి. లేదంటే పీట మీద అన్నా అలా పెట్టేసుకుంటాను. తమలపాకు ఉంది కదా అని పెట్టి కలసం మీద కూడా శ్రీరామ అని రాశానండి. ఆ రోజంతా మనం ఎక్కడ చూసినా మన ఇంట్లో శ్రీరామ శ్రీరామ అని ఉంటే కనుక మనకి రాముల వారికి దగ్గరగా ఉంటామండి. ఆ ముగ్గు వేసిన తర్వాత అటు ఇటు చిన్న ఫ్లవర్స్ వేశాను. అప్పుడు కొద్దిగా నిండుగా అనిపించింది. అంతవరకు నాకు ఏదో అక్కడ ఖాళీగా అనిపించిందని చిన్న ఫ్లవర్స్ వేశానండి. ఆ రోజు అంతా శ్రీరామనవమి రోజుని శ్రీరాముల వారి జపం చేసుకుంటూ ఉంటే మనం రాముల వారికి దగ్గరగా ఉంటామండి ఆ రోజుని. చూడండి, మనం లోపలికి వెళ్ళినా బయటికి వెళ్ళినా ఆ చెంబుని చూస్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఇదిగోండి శ్రీరామనవమి శుభాకాంక్షలు అని నేను తులసమ్మ దగ్గర వేసుకున్నానండి. అంటే తులసమ్మ దగ్గర అయితే ఎవరు తొక్కరు కదా, ఎంట్రన్స్లో వేసుకున్నా ఎక్కడ వేసుకున్నా గుమ్మని మనం కాలు తగలొచ్చు. అందుకని ఆ రాముల వారి పేరు కాబట్టి నేను తులసమ్మ దగ్గర వేసుకున్నానండి. ఇక్కడికైతే ఎవరు వెళ్ళం కదా మనం, అందుకే ఇలాగ రామబాణం వేసి అలా ముగ్గు వేసుకొని అలా తులసమ్మ దగ్గర వేసుకుంటామండి, బాగుంటుంది అలాగా. తర్వాత తులసిమాల వేశానండి రాముల వారికి. ఆ రోజు బుధవారం కదండి, కంపల్సరీ తులసిమాల వేయండి. బుధుడు అనుగ్రహం కలుగుతుంది మనకి ఆ రోజుని. బుధవారం విష్ణుమూర్తికి సంబంధించిన ఏ పూజ చేసినా చాలా మంచి ఫలితాలు వస్తాయి. శ్రీరామనవమి బుధవారం వచ్చింది కాబట్టి కంపల్సరీ తులసిమాల వేయండి. లేకపోతే ఏ పువ్వుల మాల ఉన్నా వేసుకోవచ్చు, కంపల్సరీ అదే వెయ్యాలని లేదు. తర్వాత దీపారాధన చేసుకొని పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులు సమర్పించి, లక్ష్మీదేవి కదండి దీపం, ఫస్ట్ దీపానికి నమస్కారం చేసుకోవాలి. తర్వాత సీతారాముల వారికి పసుపు కుంకుమ అక్షింతలు వేసి గంధం ముంచిన పువ్వుని స్వామివారి పాదాల దగ్గర పెడుతున్నానండి.
స్వామివారి పాదాల దగ్గర పెట్టిన తర్వాత ఇదిగోండి, సీతాదేవికి ఏమో చిట్టి గాజులతో అష్టోత్తరం, రాముల వారికి ఏమో గుత్తి పువ్వులతో అష్టోత్తరం చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత అగరపుల్లలతో హారతి ఇచ్చి చలివిడి, వడపప్పు, పానకం, తాంబూలం సమర్పించాలండి. నా దగ్గర జామకాయలు ఉన్నాయి అని జామకాయలు కూడా నేను ప్రసాదంగా పెట్టాను. పానకం, వడపప్పు, చలివిడి ఇవి కంపల్సరీ పెట్టుకోవాలండి. ఇంకేమున్నా లేకపోయినా కానీ ఇవి మాత్రం కంపల్సరీ పెట్టండి సీతారాముల వారికి. ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లలకు కూడా తర్వాత పంచిపెట్టండి ఆ ప్రసాదాన్ని. తర్వాత కొబ్బరికాయ కొట్టుకుని నైవేద్యం చూపించాలండి. తమలపాకులో నీళ్ళు తీసుకుని మనం ఏమన్నా పిండి వంటలు వండుకుంటే అవి కూడా పెట్టి ఒక్కొక్క చుక్క వేసి ఐదు సార్లు తమలపాకులతో కానీ పువ్వుతో కానీ స్వామివారికి ప్రసాదం నైవేద్యం చూపించాలండి. ఉత్తు చేతితో చూపించకూడదు, తమలపాకు కానీ పువ్వుతో కానీ చూపించాలి. తర్వాత ఒక వాటర్ తీసుకుని ఒక చుక్క తమలపాకులలో వదలాలండి వాటర్ని. తర్వాత పంచహారతి.